ఒకప్పుడు డొక్కా సీతమ్మ గారు ఎంత అన్నదానం చేసేది ఒక మహాకలి ఓ బ్రాహ్మణుడు వచ్చాడు కూర్చోబెట్టి అన్నం పెడుతోంది ఆయన అన్నాడు నాకు పెళ్ళవలేదు ఇన్నాళ్లకు ఓ పెళ్లి కూతురు ఒప్పుకుంది చేసుకుంటానని కాని బంగారు ఆభరణం ఏదైనా పెట్టమంది ఏదైనా ఆభరణం ఇస్తే అన్నం తింటా రాత్రి తిన్న అప్పటికే అన్నదానానికి ఆవిడ ఒంటి మీద నగవన్నీ విడిపోయి ఒక్క కంటి ఉంది ఆవిడ భర్త వంక చూసి కంటి ఇచ్చేస్తానంది ఆయన పక్కకి రమ్మనన్నాడు అన్ని అయిపోయాయే ఆ కంటి ఒకటే ఉంది ధూర్త బ్రాహ్మణుడు అన్నం పెడితే బంగారం అడుగుతున్నాడు తినగబోతే పోతాడన్న తప్పు అతిథి విష్ణు స్వరూపం అభ్యాగతి స్వయం విష్ణు కాబట్టి ఆయనకి అన్నం పెట్టినప్పుడు బంగారం ఇచ్చేస్తాను ఏమవుతుంది పెళ్లి చేసుకుంటాడు మంచిదేగా కంటే ఒంటి మీద ఉంటే ఏమవుతుంది శాశ్వతం పుణ్యం శాశ్వతం ఇస్తానంది ఇష్టం కంటి తీసిచ్చింది ఆ కంటి తీసుకెళ్ళి అరిటా కింద పెట్టి ఆయన అన్నం తీసాడు సంతోషంగా పెట్టాడు చేయి చేయగడుక్కోడానికి బయటికి వెళ్ళాడు ఊరంతా కలిపెంత ఉంటుంది ఆ కన్నవరం కాబట్టి ఆ బంగారు కంటి కనపడింది ఆకెత్తుతుంటే సీతమ్మ గారికి అయ్యో వెర్రి బ్రాహ్మణుడు కంటి మరిచిపోయాడని పరిగెత్తికెళ్ళారు కనపడలేదు భర్తని పిలిచి వెతకమన్నారు ఎక్కడా కనపడలేదు అయ్య బ్రాహ్మణుడు ఇంత కంటి అడిగడుగుడిపోయాడని పడుకుని నిద్రపోయాడు ఆవిడికి కలలో శ్రీ మహావిష్ణువు కనపడ్డారు సీతమ్మ ఇంత మందికి అన్నం పెడుతున్నావే ఒక్కసారి నీ చేతి అన్నం తినాలనిపించిందమ్మా బ్రాహ్మణ రూపంలో వచ్చాను అభ్యాగతిని గదు పరీక్షించాలని కంటే అడిగాను ఇచ్చేసావమ్మా సాలు తల్లి మురిసిపోయాను నీ ఒంటి మీద నగలైపోయాయి అని బెంగ పెట్టుకుంటున్నావా ఇంతకింత బంగారం నేను ఇస్తాలే అమ్మా ఆవిడ లేచి భర్తకి చెప్పింది కళ ఎప్పుడు పొలమే ఆయన పొలానికి వెళ్ళారు సాయంకాలం వచ్చేసే ముందు గొప్పతో ఖంగుల శబ్దం వచ్చింది కొంచెం మట్టి తీసి చూశారు ప్రదోషమేలా బిందె కనపడింది ఉత్తరీయంలో మూట కట్టి ఇంటికి తీసుకొచ్చి మూత విప్పి చూశారు బిందె నిండా బంగారు కాసులు అంత ఐశ్వర్యం ఇచ్చేశారు శ్రీ మహావిష్ణు